మేషం. బలహీనత, మొహమాటాల్ని అధిగమించకుంటే ఇబ్బంది. పనులు సవ్యంగా సాగవు. ఆర్థిక పరంగానూ చిక్కులుంటాయి. తగాదాలకు ఆస్కారం ఉంది. ఆచితూచి మాట్లాడండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. వృషభం. స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి పెరుగుతుంది. ఆర్థిక చిక్కులుండవు. శారీరక మానసిక శాంతి లభిస్తుంది. ఇతరులతో సత్సంబంధాలుంటాయి. జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది. ప్రయాణం లాభిస్తుంది. మిథునం. వ్యవహారాలు అనుకూలిస్తాయి. ధన సంబంధ విషయాలు తృప్తినిస్తాయి. ప్రతిష్ట పెరుగుతుంది. మనోవేదన తీరుతుంది. పోటీల్లో ప్రత్యర్థుల్ని ఓడిస్తారు. అపార్థాలు తొలగుతాయి. కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది. కర్కాటకం. వృధా ఖర్చులుంటాయి. అవసరమైన వేళ మీ తెలివితేటలు పనికిరాకుండా పోతాయి. ఆలోచనలు సవ్యంగా సాగవు. అనుమానాలు పెరుగుతాయి. సంతానం తీరు చికాకు పెడుతుంది. వివాదానికి దూరంగా ఉండండి. సింహం. మీలాగే ఆలోచించే వారితో స్నేహం ఏర్పడుతుంది. రహస్యాలను దాచాల్సి వస్తుంది. డబ్బుకి ఇబ్బందిగా ఉంటుంది. మనసు స్థిమితంగా ఉండదు. ఆస్తి వ్యవహారాలు వాయిదా వేయండి. వృధా ఖర్చులు తగ్గించండి. కన్య. అన్ని వేళలా శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ధైర్య సాహసాలు, ఆత్మవిశ్వాసం వృద్ధి చెందుతాయి. అగ్రిమెంట్లకు అనుకూలం. తోటి ఉద్యోగులతో సత్సంబంధాలుంటాయి. ఆలోచనలకు పదును పెడతారు. తుల. నోటి దురుసు వల్ల పెద్ద చిక్కుల్లో పడే సూచన ఉంది. బ్యాంకు లావాదేవీలు, ఇతరులతో ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగవు. ఇంట్లో చికాకులు తలెత్తుతాయి. ఇతరుల వల్ల ఇబ్బందులొస్తాయి. ఆరోగ్యం జాగ్రత్త. వృశ్చికం. రోజంతా ఉల్లాసంగా సాగుతుంది. అవసరానికి డబ్బు సమకూరుతుంది. ఆత్మీయులను కలుస్తారు. విందులో పాల్గొంటారు. ప్రతిష్ట పెరుగుతుంది. తెలివితేటలకు తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త సంగతులు తెలుస్తాయి. ధనుస్సు. అనవసర జోక్యాలు తగ్గించుకోండి. ఆర్థిక క్రమశిక్షణ లేని కారణంగా కొత్త అప్పులు చేయాల్సి వస్తుంది. వేళకు భోజనం ఉండదు. మిత్రులతో విరోధం గోచరిస్తోంది. కోర్టు వ్యవహారంలో జాగ్రత్త. సరిగా నిద్ర ఉండదు. మకరం. సంతోషంగా సాగుతుంది. పనులు అనుకున్న రీతిలో ముగుస్తాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. సంతాన సంబంధ ఆనందాన్ని ఆస్వాదిస్తారు. పెద్దవారి సహకారం లభిస్తుంది. ఇష్టలతో విందులో పాల్గొంటారు. కుంభం. అన్నింటా అనుకూలంగా ఉంటుంది. పనులు, ఆర్థిక లావాదేవీలు సవ్యంగా సాగుతాయి. వృత్తి నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లకు అనుకూలం. బంధువులతో వినోదంగా గడుపుతారు. కీర్తి పెరుగుతుంది. మీనం. పనులు నెమ్మదిస్తాయి. డబ్బుకి ఇబ్బందుండదు. ఆధ్యాత్మిక అంశాలపై ఆసక్తి పెరుగుతుంది. పుణ్యస్థలాన్ని సందర్శిస్తారు. ప్రత్యర్థుల వేధింపులు పెరుగుతాయి. ఉద్యోగులు బాధ్యతగా మెలగాలి. శుభమస్తు.